అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు rythu bharosa అనే పథకం ద్వారా ఒకవేళ దీనికి పేరు మార్చే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే గత ప్రభుత్వం rythu bharosa పథకాన్ని అమలు చేసింది. ఇక ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అమలు చేస్తుందని కూడా మనకు అప్డేట్ అయితే వస్తూ ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ rythu bharosa అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని మన cm Chandra Babu నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన విడుదల చేసినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ వర్షాలకు అనుగుణంగా రైతులు పంటలు వేసుకోవాలి కాబట్టి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రైతులకు పంటలు వేసుకోవడానికి పంట పెట్టుబడి కోసం అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులను మనం నిన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేశారు. ఇక 17వ విడత కింద ప్రతి రైతు ఖాతాకు కూడా అర్హత ఉన్న రైతులందరికీ కూడా 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు ఈ నెల 22 లేదా 26 తారీఖుల నుంచి రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున rythu bharosa అనే పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. అదే అన్నదాత సుఖీభవ. ఈ పథకం ద్వారా మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద మనకు ఒక్కో రైతుకు కూడా 7,000 రూపాయలను జమ చేసే అవకాశం ఉందని కూడా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రం ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మనకు హైదరాబాద్ మనకు అధికారులు అయితే తెలియజేస్తున్నారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికీ పిఎం కిసాన్ 17వ విడత 2000 అయితే పడుతూ ఉన్నాయి. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు rythu bharosa కింద మొదటి విడత 7,000, పిఎం కిసాన్ కింద 2,000, మొత్తం 9,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.